రాష్ట్రంలో కేంద్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. నామినేషన్ ఘట్టం ముగిసింది. అధికారంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ వారికి వచ్చిన రీతుల్లో గజకర్ణ కుకర్ణ విద్యలు ప్రారంభించాయి. 5 సంవత్సరాలు పరిపాలించి ఏం చేశారో చెప్పుకోలేక నిన్న రోజున కొత్తగా ఒక పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయాలంట. ఎందుకోసమంటే కేసీఆర్తో వైఎస్ఆర్సీ పార్టీ, కేసీఆర్ పార్టీ, కేసీఆర్ గారు మద్దతు ఇస్తున్నారట, వారిని మేము గౌరవిస్తున్నామట. అది దానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయమంటుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించారు. విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. విభజన చట్టంలో ఎన్నో అంశాలను పెట్టారు. అది సాధిస్తాను, ఇది సాధిస్తాను, అది పొడుస్తాను, ఇది పొడుస్తాను అని చెప్పిన ప్రగల్భాలు పలికారు. 4.5 సంవత్సరాలు వచ్చి మోడీ బాబు జోడీగా రాష్ట్రంలో పరిపాలిస్తూ ప్రత్యేక హోదాను 5 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు తీసుకొస్తానని చెప్పారు. ఇచ్చిన వాగ్దానాన్ని, ఇచ్చిన మాటని ఒక్కటి కూడా నిలుపుకోలేక చావ చచ్చిన దద్దమ్మలాగా వచ్చి చేతులు ముడుచుకుని కూర్చుని తగుదమ్మా అని అంటూ ఇవాళ వచ్చి మరిచి నిరసన తెలియజేయము. ఎందుకు నిరసనలేండి? ఏమన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పారండి? ప్రత్యేక హోదా రాష్ట్రానికి వచ్చి మేము మద్దతు తెలుపుతామంటే వద్దొద్దు బాబు మాకు మద్దతు తెలపొద్దని చెప్పమంటారా? అయితే మీరు మాకు వచ్చి అంటరాని వాళ్ళని చెప్పమంటారా? మరి అటువంటిప్పుడు ఎందుకు నువ్వు వచ్చి హరికృష్ణ చనిపోయినప్పుడు శవాన్ని హరికృష్ణ శవాన్ని పక్కన పెట్టుకుని మాతో జత కలపమని చెప్పావు? ఎందుకనికి వచ్చి పేరెంటకాలకి, పెళ్ళిళ్ళకి, యాగాలకి, యజ్ఞాలకి దేనికోసం పిలిచావు? నీ మంత్రులు వచ్చి ఆయన సిగరెట్ కాల్చుంటే లైటర్లు అందించి ఎందుకు అందించారు? ఇవన్నీ మర్చిపోయారా తెలుగు ప్రజలు అనుకుంటున్నావా?
ఇవాళ చెప్తున్నాం, ఇంతకుముందు చెప్పారు మా నాయకుడు, మళ్ళీ చెప్తున్నాం, ఈ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ఆంధ్రుల తాలూకా శ్రేయస్సే మాకు ప్రథమం. ప్రత్యేక హోదా కోసం సమర్థిస్తూ, అది తెలంగాణ రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రం భారతదేశంలో ఏ రాష్ట్రం మద్దతు ఇచ్చినా అన్ని రాష్ట్రాల దగ్గరికి వెళ్ళి మద్దతును కోరుతాం. అది కావాలి, అది సాధించాలి. నీకు అక్కర్లేదు ప్రత్యేక హోదా, నీకు అవసరం లేదు ప్రత్యేక హోదా, మాకు కావాలి, వైఎస్ఆర్సీ పార్టీకి కావాలి, ఈ రాష్ట్రానికి అవసరం అది. ఆ అవసరం కోసం ఏదైనా మేము చేస్తాం. ఏ పార్టీతోనైనా సరే ముందుకెళ్తాం. ఏ పార్టీ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇస్తుందో ఆ పార్టీతో మేము ముందుకెళ్తాం ఎన్నికైన తర్వాత. ఇదే విషయాన్ని ఎన్నోసార్లు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తున్నాం. నీ జిముక్కులు, నీ కుయుక్తులు నువ్వు ఆపు, ఇద్దరితో ఆపండి. నువ్వును నీ కొడుకును నల్ల చొక్కాలు వేసుకుంటే అది పోరాటం చేసినట్టు. నువ్వు వచ్చి ఎవరితోనైనా జతకడితే వాళ్ళు వచ్చి పవిత్రులు, ఇంకెవరితోనైనా ఎవరైనా మాట్లాడితే వారు వచ్చి అపవిత్రులు, వారు అంటరాని వారు, వారు వ్యభిచారం చేస్తున్నట్టుగా. ఏం మాటలయ్యా, ఏం పోతున్నావు, ఏమనుకుంటున్నావు ఉద్దేశంలో అని నువ్వు ఆడింది ఆట, పాడింది పాటగా మరి మాట్లాడిన ప్రతి మాటని నీకు ఒత్తాసు పలుకుతున్న నీ మాధ్యమాలు ఉన్నాయి, ప్రసార మాధ్యమాలు ఉన్నాయని చెప్పి నువ్వు వచ్చి వేస్తున్నావా? ఇంకా తెలుగు ప్రజలు అమాయకులు అనుకుంటున్నావా? ఇప్పటికే తెలంగాణలో నీ పార్టీ పుట్టగతులు లేకుండా పోయింది. ఈ ఎన్నికల్లో కనీసం పోటీ చేయడానికి కూడా సాహసించట్లేదు. ఇంకా రేపు 11వ తారీఖు తర్వాత ఆంధ్ర రాష్ట్రం కూడా కనుమరుగైపోద్ది. తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగుదేశం పార్టీ